హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా పోలీసులు రకరకాల వ్యక్తుల మీద కేసులు నమోదు చేయటం, అరెస్టులు చేయటం, రిమాండ్ చేయటం, లేదా ఛార్జ్షీట్ చేయటం అనేది జరుగుతుంది. ఇది ఒక రకమైనటువంటి ప్రోగ్రాం. అయితే వీటన్నిటికీ ముందు ఉండేటటువంటిది సరెండర్ అనేటటువంటి ఒక పదం చాలా పెద్ద పాత్ర పోషిస్తా ఉంది. పోలీసులు వ్యక్తుల మీద కేసులు నమోదు అయినప్పుడు నేరస్తులు పోయి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యేటటువంటి విధానాన్ని, లొంగిపోయేటటువంటి విధానాన్ని సరెండర్ అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అయితే కొంతమంది పోలీసులు ఫాల్స్ కేసులు కట్టి పట్టుకపోయి రిమాండ్ చేయాలి, హెరాస్ చేయాలి, థర్డ్ డిగ్రీస్ ఉపయోగించాలి అనేటటువంటి ఒక మోసపూరితమైన, కుట్రపూరితమైనగా కేసులు కట్టడం అనేది కూడా జరుగుతూ ఉంది. కొంతమందితోటి కుమ్మక్కై పోలీసులు ఫాల్స్ కేసులు కట్టి సరెండర్ రిమాండ్ చేయించి కేసుని అడ్డం పెట్టుకొని పట్టుకొచ్చి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, కొట్టడం, తిట్టడం, శారీరకంగా హెరాస్ చేయాలి, రిమాండ్ చేయాలనేటువంటి కోణంలో చాలా మంది ఉంటారు. అట్లాంటి సమయాలలో మీరు సరెండర్ అయితే ఏంటి అనేటువంటిది, ఏం జరగబోతుందో మీకు అందరికీ తెలిసింది. వాళ్ళు థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు, కొడతారు, తిడతారు, డిటైన్ చేస్తారు, ఇబ్బంది పెడతారు. మరి దాని నుంచి తప్పించుకోవడం కోసం ఏం చేయాలని చాలా మంది అడుగుతారు. మీరు స్ట్రైట్ అవే ఒక అడ్వకేట్ పెట్టుకొని మీరు డైరెక్ట్గా మీ మీద ఉండేటటువంటి కేసులో పోలీస్ స్టేషన్ పోయి సరెండర్ కాకుండా డైరెక్ట్గా కోర్టులోనే సరెండర్ కావచ్చు. కోర్టులో మీరు సరెండర్ అయినప్పుడు అడ్వకేట్ సమక్షంలో సరెండర్ అవుతారు, కోర్టు సరెండర్ని స్వీకరిస్తుంది, సంబంధిత పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేటువంటి జరుగుతుంది. లేదంటే జైలు పంపడం అనేది కూడా జరుగుతుంది స్ట్రైట్ అవే. తర్వాత పోలీసులు మన మీద, అంటే సరెండర్ అయినటువంటి వ్యక్తుల మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించడం కానీ, కొట్టడం కానీ, తిట్టడం కానీ జరగదు. ఎందుకు అంటే వాళ్ళు ఒక వ్యక్తిని, ఖైదీగా ఉండేటటువంటి వ్యక్తిని, సరెండర్ అయిన వ్యక్తిని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయమని వాళ్ళు కస్టడీ పిటిషన్ వేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా మనకు నోటీస్ ఇస్తారు అడ్వకేట్లకి, ఖైదీకి కూడా నోటీస్ ఇస్తారు. అప్పుడు పోలీసులు చేయబోయేటటువంటి ప్రమాదాన్ని మనం కోర్టు దృష్టికి తీసుకుపోతే అప్పుడు ఏమవుతుందంటే కోర్టులు అడ్వకేట్ సమక్షంలో విచారణ చేయమని కూడా ఆదేశాలు ఇస్తారు. అప్పుడు ఏంటంటే థర్డ్ డిగ్రీలు ఉపయోగించడం, శారీరకంగా ఇబ్బంది పెట్టడం, కొట్టడం, హెరాస్ చేయడం అనేటటువంటి వాటి నుంచి బయటపడడం కోసం డైరెక్ట్గా మీరు కోర్టులలో కూడా సరెండర్ కావచ్చు అనేది చట్టం చెప్తుంది. ఒకవేళ మీరు బెయిలబుల్ అఫెన్స్లలో 7 సంవత్సరాల లోపల కేసులు ఉండేటటువంటి, శిక్ష పడేటటువంటి కేసులలో సరెండర్ అయితే అనుకోండి, సెక్షన్ 478 BNS అనేటువంటి ఒక యాక్ట్ ప్రకారంగా ఇమ్మీడియట్గా మీరు బెయిల్ తీసుకోవచ్చు, వెంటనే కూడా బయటికి రావచ్చు. ఈ రకంగా మీరు పోలీసుల యొక్క వేధింపుల నుంచి బయటపడవచ్చు అనేది మీ దృష్టిలో పెడతాను. Thank you.